హాయ్ అండి, నాకు meeshoలో ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చింది. సో దాన్ని ఇప్పుడు ప్యాక్ చేయబోతున్నాను. నేను అప్లోడ్ చేసిన 1 వీక్లోనే నాకు ఆర్డర్ అయితే వచ్చేసింది. ఒక 3 ఆర్డర్స్ అయితే వచ్చాయి. బట్ నేను అవి క్యాన్సిల్ చేశాను, కవర్స్ లేక, కొరియర్ కవర్స్ లేక క్యాన్సిల్ చేశాను. సో ఇప్పుడైతే కవర్స్ వచ్చేసాయి, 2 ఉన్నాయన్నమాట ప్యాక్ చేసేటివి. సో ప్యాక్ చేసేస్తున్నాను. సో ఆ లేబుల్ అయితే తెచ్చేసుకున్నాను, అలాగే కొరియర్ కవర్ కూడా రెడీగా ఉంది. సో ఇలా ఇప్పుడైతే ప్యాక్ చేసేద్దాం.
సో ఈ శారీ ఇది ఫ్యాన్సీ ఫ్రెండ్లీ శారీ అనమాట. ఇదొకటి వచ్చింది, ఇదొకటి వచ్చింది. ఇప్పుడు ఇవి రెండు మనం ప్యాక్ చేసేద్దాం. సో లేబుల్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఇది వచ్చేసి లేబుల్. ఇప్పుడు కొరియర్ కవర్లో పెడుతున్నాను.
సో meeshoలో ప్యాకింగ్ చేసేటప్పుడు ఈ కవర్స్ కొంచెం అవాయిడ్ చేస్తేనే బాగుంటుంది.
ఈ కవర్స్ కంటే
మనకు meesho వాళ్ళే బార్ కోడెడ్ కవర్స్ అని చెప్పి అమ్ముతారు, అవైతేనే బెటర్. ఎందుకు అంటే ఏవైనా రిటర్న్స్ వచ్చినా, లేకపోతే ఏవైనా రాంగ్ రిటర్న్స్ వచ్చినా, లేకపోతే మన ప్రోడక్ట్ మన దగ్గర వరకు రాకుండా కస్టమరే వేరే శారీ పెట్టి పంపించినా, వేరే డ్రెస్ పెట్టి పంపించినా అక్కడ డెలివరీ బాయ్కి తెలిసిపోతుంది, మనకు వెంటనే చేరినా మనకు వెంటనే తెలిసిపోతుంది. సో బార్ కోడెడ్ కవర్స్ అదే meesho వాళ్ళు పెట్టిన కవర్సే వాడితే మనకు అలా వెంటనే తెలిసిపోతుంది, మనకు ప్రాఫిట్ కూడా ఎందుకంటే వెంటనే మనం చెప్పొచ్చు, ఇది కాదు శారీ వేరే శారీ అని చెప్పి మనం వెంటనే చెప్పొచ్చు, రెస్పాండ్ అవ్వచ్చు. అదే ఇప్పుడు నేను పెడుతున్న ఇటువంటి కవర్లు వాడితే సో మనకు తెలుసుకోలేము వెంటనే ఏ శారీ ఏ డ్రెస్ అని చెప్పి మనం తెలుసుకోవడానికి రాదు. ఆ ప్యాకెట్ మన చేతికి వచ్చేంత వరకు మనము తెలుసుకోలేము, ఓపెన్ చేసేంత వరకు అయితే మనం తెలుసుకోలేము. అందుకే ఇటువంటి కవర్ల కంటే meesho పెట్టిన బార్ కోడెడ్ కవర్స్ వాడటం వల్ల చాలా బాగుంటుందన్నమాట. సో నేను అవి కూడా బుక్ చేశాను. నెక్స్ట్ వీడియోలో అదే అప్లోడ్ చేస్తాను, చూడండి కావాల్సిన వాళ్ళు. ప్రస్తుతానికైతే ఆర్డర్ వచ్చింది కాబట్టి త్వరగా డెలివరీ అవుతుందని నేను ఇవి అమెజాన్లో బుక్ చేశాను. బార్ కోడెడ్ కవర్స్ అయితే మినిమం 5 to 6 days పడుతుంది. ఇవైతే నాకు 3 డేస్లో వచ్చింది. ఆర్డర్ తొందరగానే వచ్చిందనమాట, అందుకే ఇవి బుక్ చేశాను నేను. meeshoలో మనం జాయిన్ అయినప్పుడు కొంచెం టెన్షన్గానే ఉంటుంది, రాను రాను అదే అలవాటు అయిపోతుంది. కొంచెం అంటే కొంచెం నాలెడ్జ్ తెలిసి ఉంటే కొంచెం ముందుకెళ్ళొచ్చు. వితౌట్ నాలెడ్జ్తో మనం జాయిన్ అయితే మనకు కొంచెం ఐడియా రాదనమాట. సో అప్పుడు ఏదైనా మిస్టేక్ చేస్తే బాధపడాల్సి వస్తుంది. సో కొంచెం నాలెడ్జ్తో కొంచెం నాలెడ్జ్ తెచ్చుకొని మనం meeshoలో account create చేసుకుంటే బెటర్ అనమాట. సెల్లర్గా డౌట్స్ వచ్చినా మనకు యూట్యూబ్లో కొడితే ఖచ్చితంగా కనిపిస్తాయి.
ఏవి
ఒకటికి 2 సార్లు ఒక వీడియోని చూడండి, బాగా అర్థమవుతుంది. సో అలాగే మనకి ఆఫ్లైన్లో ఒకవేళ బిజినెస్ అవ్వకపోతే ఆన్లైన్లో ఈ రకంగా జాయిన్ అవ్వచ్చు. ఇదే కాదు, మనకు GST number అనేది ఉంటే మనము అలాగే అమెజాన్లో కానీ లేదా ఇంకా ఫ్లిప్కార్ట్లో కానీ అక్కడ కూడా సేల్ చేసుకోవచ్చు.
సో
నేనైతే GST number ద్వారా అయితే మనకు అంత ఇండియా వైజ్గా మనం సేల్ చేసుకోవచ్చు. అదే ఎన్రోల్మెంట్ ఐడి ద్వారా అయితే మనం స్టేట్ టు స్టేటే మనం చేసుకోవచ్చు అనమాట సేల్స్. ఫర్ ఎగ్జాంపుల్ నేను కర్ణాటకలో ఉంటే కర్ణాటక నుంచి కర్ణాటక వరకే, లేదు తెలంగాణలో ఉంటే తెలంగాణ నుంచి తెలంగాణ వరకే, లేదు ఆంధ్రాలో ఉంటే ఆంధ్ర నుంచి ఆంధ్ర వరకే సేల్ చేసుకోవచ్చు ఎన్రోల్మెంట్ ఐడి ద్వారా. ఒకవేళ GST ఉంటే ఇండియా వైజ్గా మనం సేల్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా meeshoకి సంబంధించిన ఆల్ డౌట్స్ నేను కూడా ఫస్ట్లో చాలా టెన్షన్ పడ్డాను. నాకు తెలిసి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను అసలు meeshoలో జాయిన్ అవ్వాలి అని అనుకోలేదు. ఎందుకంటే అదంతా ఆన్లైన్ కదా, పెద్ద ప్రాసెస్ ఉంటుంది అది చెప్పి నేను అలా అనుకున్నాను. తర్వాత తర్వాత నేను బిజినెస్ పెట్టిన తర్వాత ఆఫ్లైన్లో ఓకే ప్రాబ్లం లేదు, ఒకసారి ఆన్లైన్లో కూడా చూద్దామని చెప్పి నార్మల్గా యూట్యూబ్ ఓపెన్ చేస్తే వాటంతకడే వీడియో అనేది నాకు చూశానన్నమాట. ఆ వీడియోస్ ఒకటికి రెండు సార్లు చూశాను, అలాంటివి ఇంకొక 2-3 చూశాను. అప్పుడు నాకు కొంచెం మోటివేషన్ అనేది వచ్చింది. ఏ డౌట్ ఉన్నా కూడా నేను meeshoలో సంబంధించిన డౌట్ ఏ ఉన్నా కూడా యూట్యూబ్లోనే చూశాను అనమాట. ఎటువంటి డౌట్ ఉన్నా మనకు meesho వాళ్ళు చెప్తారు, ప్లస్ ఇక్కడ యూట్యూబ్లో కూడా చాలానే మంది వీడియోస్ చేశారు.
సో అలా నేను meeshoలో account create చేసుకొని ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్ తీసుకొని శారీస్ ఒక 20 కానీ అలా అప్లోడ్ చేశాను. చేసిన తర్వాత ఒక 1 వీక్ లేదా ఒక 4 to 5 days లోపే నాకు కొంచెం ఆర్డర్స్ అయితే వచ్చాయి. ఫస్ట్ 3 ఆర్డర్స్ వచ్చినాయి, కానీ నేను వాటిని అదే కొరియర్ కవర్స్ లేక నేను క్యాన్సిల్ చేశాను. క్యాన్సిల్ అయితే చేయకూడదు. సో క్యాన్సిల్ చేస్తే ఎక్కువ ఆర్డర్స్ రావు అని చెప్పి విన్నాను నేను, అందుకు క్యాన్సిల్ అయితే ఎక్కువ చేయకూడదు. ఇంకా అయిపోయిన తర్వాత ఆర్డర్స్ వచ్చాయి, ప్యాక్ చేసేసాను రెండు. బాగా ఒకటికి 2 సార్లు తెలుసుకొని లేదా వీడియోస్ చూసి అలా ప్యాక్ చేశాను అనమాట. ఈ ప్యాక్ చేసి పెట్టేసిన తర్వాత ఈ రోజే రెండు వెళ్ళిపోతాయి, వాళ్ళు కొరియర్ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు.